హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ విష్ణవే నమః. ఇప్పుడు ఈ విష్ణు సహస్రనామాల్లో మనం 46, 47 ఈ రెండు శ్లోకాలకి అర్థం చెప్పుకుంటాం. చదువుతున్నాను, చూసుకోండి. విస్తారస్తావరస్థాణు ప్రమాణం బీజమవ్యయం అర్థో అనర్థో మహాకోశో మహాభాగో మహాధనః అనిర్విణ్ణస్తవిష్టో భూధర్మయూపో మహామఖః నక్షత్రణేమిర్నక్షత్రి క్షమక్షామః సమీహనః. ఇవండి రెండు శ్లోకాలను. విస్తారః విస్తారః స్థావర స్థాణు ప్రమాణం బీజమవ్యయం. బీజం అవ్యయం అన్నమాట, రెండు కలిపి ఇక్కడ బీజం అవ్యయం. అర్థో అనర్థో మహాకోశో మహాభోగో మహాధన. ఇదండి శ్లోకం. ఇంకా మొదటి నామం విస్తార. విస్తారం, ఈ జగములన్నీ ఆయన్నే విస్తారంగా ఉన్నాయి కదా, విస్తరింపజేశాడు కనుక విస్తారంగా ఆయనలోనే ఉన్నాయని చెప్పుకుంటున్నాం కదా. అన్నీ కూడా ఈ లోకాలన్నీ జగత్తంతా ఆయనలో ఉందని చెప్పుకుంటున్నాం కనుక ఎలా ఉంది, అది విస్తారంగా ఉంది, మనకు బయట కనబడుతుంది, కానీ ఇదంతా ఆయనలోనే ఉంది అని చెప్పడం ఇక్కడ అనమాట. తర్వాత అంతటా వ్యాపించి ఉన్నాడు అని ఇక్కడ విస్తారంగా అంతటా వ్యాపించి ఉన్నాడు అని చెప్పుకోవడంలో సృష్టి మొదట సృష్టి ఆదిలో ఈ ఆకాశతత్వం ఆ రూపంలో విశ్వమంతా విస్తరించి ఉన్నాడు, అందుకని విస్తార. తర్వాత సృష్టిలో ప్రవేశించి ఆత్మరూపంలో జీవులందరినీ తరింపజేస్తున్నాడు. తర్వాత విస్ ప్లస్ తారహ విస్తార అందుకు అయ్యాడు రెండో అర్థంలో. ఇంకా మూడో అర్థం చెప్పుకోవాలంటే పరశురామ, రామ, కల్కి అవతారం ఈ భూమి అంతా చక్కగా విస్తరింపజేసి పెద్ద సామ్రాజ్యం చేసి చక్రవర్తి స్వరూపంలో ఆస్థానంలో తనున్నాడు కనుక విస్తార అని చెప్తున్నారు. ఈ మూడు అర్థాలు కూడా ఈ నామానికి చెప్పారు, విస్తార. తర్వాత స్థావరస్థాణు అంటే అన్నిటిలో ఎందు తానున్నా కూడా ఆటపట్టుగా అంటే ఉండి ఉండనట్టుగా ఉన్నాడు, మన కంటికి ఏం కనిపించడు కానీ అంతటా ఉన్నాడు. అంటే ధర్మాన్ని స్థాపించి చక్కగా నడిపిస్తున్నాడు కాబట్టి అందులో తాను కూడా ఉంటున్నాడు. ఈ ప్రపంచమందు ఉండి పంచభూతాలు ఆ పంచభూతాలకు స్థిరత్వం కల్పిస్తున్నాడు. కానీ వీటిలంతటికీ స్థావరం ఎక్కడా? ఆయన లోపలే. ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు తప్ప, కానీ ఆయన ఇంకెక్కడ కదలడానికి వీల్లేదు. స్థాణు స్థితి అని చెప్పుకుంటున్నాం కదా, ఆయన స్థాణువులా కదలలేడని చెప్పుకుంటున్నాం కదా. చాలాసార్లు ఈ స్థాణువు అన్న నామానికి మనం అర్థం చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇక్కడ అన్నీ ఆయనలోనే ఉన్నాయి. స్థావరంగా విస్తారంగా ఇందాక నామంలో చెప్పినట్టు విస్తరించి వ్యాపించి ఉన్నా కూడా ఆయన స్థాణువు అని చెప్పడం అనమాట ఇక్కడ. కాబట్టి స్థావర స్థాణువు అంటే ఇక్కడ కదిలే మనస్సు ప్రాణాలకి పైన కదలకుండా ఉంటూ ఆయన ఉన్నాడు స్థాణువులాగా అని అర్థమవుతోంది. లోపలన్నీ కదులుతున్నాయి కానీ మాత్రం ఆయన కదలకుండా ఉన్నాడు. ఆత్మస్వరూపం ఆయన అలా కదలకుండా ఉన్నాడు. మనలో ఉన్నప్పుడు మనం అన్నీ కదిలే స్థితిలో ఉన్నాం కనుక ఇక్కడ స్థావర స్థాణువు అంటే కదిలేవన్నీ లోపల ఉన్న స్థాణువులా ఉన్నవాడు, కదలకుండా ఉండేవాడు అని అర్థం అన్నమాట. తర్వాత నామం ప్రమాణం అంటే అన్నిటిగా జ్ఞానస్వరూపుడే ప్రమాణంగా ఉన్నాడు. ఆయన గురించి దేనికి ప్రమాణం ఏముంది? ఆయనే సాక్షిగా ఉన్నాడని చెప్పుకుంటున్నాం. అన్నిటిగా ఆయనే ప్రమాణం, వేరే ఎవరున్నారు ప్రమాణానికి? ఈ వ్యవస్థ అంతా మనకి కావి చేసేవాడు ఆయనే కదా. మనం కొలవలేమని చెప్పాం, తోచలేమని చెప్పాం తులా అన్నప్పుడు. కాబట్టి ఈ జీవుడికి దేనికి గోచరం కాడని చెప్పుకుంటున్నాం, అదృశ్యంగా ఉన్నాడు మనకి కంటికి కనబడ్డని చెప్పుకుంటున్నాం. కాబట్టి అక్కడ మనకి ఏమిటంటే ఓ విగ్రహ రూపంగా ఉండి ఇలా ఉంటాడు, ఇంత ఉంటాడని చెప్పుకుంటున్నాం. అదే ప్రమాణం తప్ప మనకి ఏ రకమైన ప్రమాణం లేకపోయినా ఆయన ప్రమాణంగా ఉన్నాడు. అన్ని శాస్త్రాలు చెప్తున్నాయి, వేదాలు చెప్తున్నాయి. కాబట్టి ఆయన యథార్థంగా మనకి ప్రమాణం. కాబట్టి ఆ పరమాత్మయే మనకి ప్రమాణము అని ఈ నామం ద్వారా సూచిస్తున్నారు. ఇంకా బీజమవ్యయం అంటే బీజం ఆయనే కదా, ఆ బీజానికి నాశనం లేదు. ఆయన మనందరికీ తండ్రిగా బీజస్వరూపుడై ఉన్నాడని భగవద్గీతలో చెప్పాడు. ఇది మనకి విష్ణు సహస్రం కూడా మూడుసార్లు చెప్పుకుంటున్నాం ఈ బీజం గురించి. కానీ ఆ బీజానికి నాశనం లేదు అని చెప్పడం అనమాట. ఇక్కడ ఆ బీజస్వరూపుడైన ఆయనకి నశింపు అనేది లేదు కనుక బీజం అవ్యయం, అది ఎప్పుడో వ్యయం అయిపోదు. ఆయన అవ్యయ స్వరూపుడు అని చెప్పడమే ఇక్కడ బీజం అవ్యయం అనమాట. ప్రణయకాలంలో మిగిలిన సృష్టి అంతా నశించిపోతాయి, ఈ బీజాలంతా మనకి కనబడి బీజాలన్నీ నశించిపోతాయి. కానీ ఆ బీజం ఆయనలో దాగే ఉంటుంది తిరిగి సృష్టి సమయం దాకా. అది మనం తెలుసుకోవాలి కనుక ఈ సృష్టి అంతకి, అనంతమైన ఈ సృష్టి అంతకి ఆ బీజప్రదుడు భగవానుడే కనుక బీజం అవ్యయ అని చెప్పారు కనుక ఈ నామంలో అని తెలుసుకోవాలి. తర్వాత అర్థం అర్థ తర్వాత నామానికి అర్థం చెప్పుకోవాలంటే అర్థయే నామం అది అక్కడ. అంటే అందరి చేత అర్థింపబడేవాడు ఎవరో, కోరబడేవాడు. మనం అందరం కోరుకుంటాం. ఏం కోరుకుంటాం? శరణు కోరుతాం ముందు. కాబట్టి ఆయన్ని శరణు కోరితే మీకు నేను ఉన్నానయ్యా, మీకు భయం లేదని భగవద్గీతలో చెప్పాడని చెప్పుకున్నాం కదా. అందుకని చెప్పి అర్థ అంటే మనం తప్పకుండా కోరుకోవాల్సిన వాడు ఆయనే అని చెప్పేసి మనకి తెలుసుకుంటాం అనమాట. జ్ఞానస్వరూపుడు ఆయనే కనుక, పురుషార్థాలన్నీ ఇచ్చేవాడు ఆయనే కనుక మనం ఆయనే అర్థించాలి కనుక ఇక్కడ అర్థం అనగా మనకు ప్రయోజనం, మనకు కావాల్సింది ఏమిటో దానిని ఆయన్నే అర్థిస్తాం కనుక దానికి అర్థస్వరూపుడు ఆయనే కనుక అర్థ అంటే ఈ మనం పుట్టుక చావు జన్మ మరణాల్లో కొట్టుకుంటూ ఉంటాం. మరి ఈ మానవుడికి కావాల్సినవి ఏమిటి? ఈ ఇక్కడ బతికిన వాళ్ళు మనకు కావాల్సిన మూడండి, అవునా? ఏంటంటే ధర్మం కావాలి, అర్థము కావాలి, ఆఖరిని కావాల్సింది మోక్షం. కాబట్టి ముందు ఈ మనకు కావాల్సిన ఈ మూడిట్లోనూ ఆ భగవంతుడిని ఏం కోరుకుంటాం? మోక్షం తర్వాత సంగతి, ముందు ఇక్కడ ఉన్నప్పుడు ఇవ్వాలి కదా. కోరికలు తీరాలి. ధర్మ అర్థ కామ అంటాం కదా. మన కోరికలు తీర్చుకోవాలంటే అర్థ కావాలి, డబ్బు ధనం కావాలి, సుఖం కావాలి మనకు, దాంతోటే ఉంది. కాబట్టి ధర్మము కావాలని కోరుకుంటాం, మొదటిదే ధర్మం. కానీ అర్థ అంటే ఇస్తాడు ఇక్కడ ఈ నామంలో చెప్పినట్టు. కానీ డబ్బు కోరుకున్నాం కదా, వచ్చింది కదా అని ధర్మాన్ని మర్చిపోతున్నాం మనం. అందుకని ధర్మము, అర్థము, తర్వాత కామాలు, కోరికలు తీర్చుకోండి, ఆఖరిని మోక్షం కోరుకోండి. అన్నీ ధర్మం తప్పకుండా నడవండి. అర్థ నేను అర్థస్వరూపుని, ఆ అర్థం ఏదో మీకు ఇస్తాను నేను ఆ ధనాన్ని అని చెప్తున్నట్టు ఈ అర్థనామానికి మనం అర్థం చెప్పుకుంటామట. కాబట్టి మనకి ఆ భగవంతుడే మనకి ఎక్కడ ఉన్నన్నాళ్ళు ఈ జనన మరణాల్లో కొట్టుమిట్లాడుతున్నంతసేపు ఆ భగవంతుడు ఆ పురుషార్థాలను ఇచ్చేవాడు కనుక ఇక్కడ మనం రెండోదైనటువంటి ధర్మ తర్వాత రెండోదైన అర్థము అని కోరుకుంటున్నాం కనుక ఆ అర్థ అనే నామంతో ఆయన ఇక్కడ మనం పిలువబడుతున్నాడు అనమాట. తర్వాత అనర్థ, అక్కడ అర్థ, ఇక్కడ అనర్థ. అంటే ఆయన ఎవరిని ఏమో అర్థించవలసిన వాడు కాదు, ఆయన కోరుకోవలసిన వస్తువులు ఏమీ లేవు. కాబట్టి ఆయన సమస్తము పూర్ణము, ఆయనకి ఏ కోరిక లేదు, అన్నీ పూర్ణత్వం ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి. కాబట్టి ఆయన అనర్థ, ఆయన అర్థించవలసింది ఏమీ లేదు. సృష్టిలో కావలసినవన్నీ పురుషార్థాలు మనకిస్తాడు భగవంతుడు అని చెప్పుకున్నాం కదా ఇందాకను. కాబట్టి కానీ ఆయనకు కావలసిన అర్థం ఏమీ లేదు ఇక్కడ, అందుకని అనర్థ అనే నామం చేత పిలువబడుతున్నాడని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. తర్వాత మహాకోశ అంటే మహాకోశం అంటే మనలో పంచకోశాలు ఉంటాయి, అన్నమయాది పంచకోశాలు. అలాంటి ఆయన దగ్గర గొప్ప కోశము కలవాడు అని అర్థం. అంటే ఆయన దగ్గర ఎంతమందికి ఎన్ని ఇచ్చినా తరగని బోల్డు నిధులు ఉన్నాయి కదండి. కాబట్టి ఆయన ఆ గొప్ప కోశాధిపతి అనమాట.
కోశం అంటే నిధి, నిధి ధనం అని అర్థం అనమాట. సంపదలు ఆయన దగ్గరే ఉంది కనుక ఆ సంపదలకి అన్ని స్థానం, నిధులకు స్థానం అయింది ఎవరు? లక్ష్మీదేవి కనుక. కాబట్టి ఆ లక్ష్మీదేవి ఆయన దగ్గరే ఉంటుంది కనుక మనకి ఆయన మహాకోశ, కోశాధిపతి, నిధులకు కోశమైన వాడు ఈ పరమాత్మని ఈ నామంలో చెప్పారనమాట. కాబట్టి మనం చక్కగా మన లోపల కూడా పద్మకోశ ప్రతీకాశ అని చెప్పడం వల్ల మనలో ఉన్న ఈ పద్మం అనే కోశంలో ఆయన ప్రకాశిస్తూ ఆత్మరూపంలో ఉన్నాడు అని కూడా మనం అర్థం చేసుకోవాలండి. అదే ఇక్కడ మహాకోశ అనే దానికి అర్థం. ఆ తర్వాత నామం మహాభోగ అంటే ఎక్కువైన సుఖరూపమైన బోల్డ్ భోగాలు, అనేకమైన భోగాలు కలవాడు. ఆయన దగ్గర అన్ని భోగాలు ఉన్నాయి, అన్ని భోగాలు అనుభవిస్తున్నాడు ఆయన, భోగపురుషుడు. అందుకని మనం గుళ్ళల్లో కూడా ఆయనకి భోగాలు చేస్తూ ఉంటాం. ఎక్కువ అలంకరణలు అంటే ప్రియం ఆయనకి. చక్కగా దండలు అవి వేసి చక్కగా ఆయనకి రకరకాల నైవేద్యాలన్నీ పెడతాం. కాబట్టి ఆ మహాభోగ పురుషుడు ఆయన కనుక మహాభోగ అని చెప్పారు ఈ నామంలో. అంటే మనం అర్థిస్తే మనకు కూడా భోగాలను ఇచ్చేవాడు కనుక ఆయన భోగ పురుషుని కూడా చెప్తున్నాం. సమస్త భోగాలకి ఒక ప్రయోజనం, ఆనందం, తృప్తి. అలాగే ముక్తి పొందే జీవులకి అది కూడా ఇస్తాడు కనుక పరమానందాన్ని కలిగిస్తాడు కనుక ఆయన మహాభోగ స్వరూపుడు అని చెప్తున్నారు. ఇంకోటి భోగి అంటే ఇక్కడ సర్పం మీద ఆదిశేషుడు తల్పంగా చేసుకుని చక్కగా ఆయన పరుపు అనమాట, అక్కడ దాన్ని అధిష్ఠించి పడుకుని ఉంటాడు కదా ఆయన, శేషతల్పంగా చేసుకుని దాని మీద పడుకుని ఉంటాడు కదా, అందుకని చక్కగా పరమాత్మయే భోగి అని చెప్పడం అది భోగస్వరూపం అని చెప్పి ఆ యోగ నిద్రలో పడుకుని ఉంటున్నట్టు మనకు కనబడతాడు. లక్ష్మీదేవి కాళ్ళు ఒత్తుతుంది కదా, అందుకు గొప్ప భోగం కలిగిన పురుషుడు ఆ పురుషుడే ఇక్కడ పరమాత్మ అని చెప్పడం మహాభోగ అనే నామానికి అర్థం అనమాట. ఇంకా మహాధన అంటే విస్తారమైన ధనము కలవాళ్ళు అని అర్థం మామూలుగా చెప్పుకుంటూ ఆయన దగ్గర ఇంత అంత అని చెప్పలేనటువంటి గొప్ప ధన సంపన్నుడు, నిధుల సంపన్నుడు, బోల్డ్ ఉన్నాయి ఆయన దగ్గర. అంటే ఇంకా అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి కనుక ధన్యత పొందుతాం, అక్కడికి మనం చేరుకోగలిగే స్థితి అదే అని చెప్తున్నాం కదా. మహాధనానికి పతి అవ్వడం చేత ఎవరు ఇక్కడ ధనాధిపతి అంటే ఎవరిని చెప్తామండి, మనం కుబేరుని చెప్తాం. కాబట్టి ఆయనకు కూడా ఇచ్చేవాడు ఈయనే కనుక ఆ పరమాత్మే ముందు మహాధనుడు అని చెప్పడమే ఈ నామానికి అర్థం. మనం ఏం చెప్తారండి, మనకు మామూలు దీంట్లో చెప్పడం మంత్రపుష్పంలో చెప్పడం ధనం అగ్ని ధనం వాయు ధనం సూర్యో ధనం వసు అని వేదం చెప్తోందని చెప్తున్నాం. మనకి మంత్రపుష్పం చెప్పాడు చెప్తారు. ఇది అంటే ఏమిటర్థం, మనకి సమస్త భూతాలకి శక్తిని కాంతిని ఆ ఇచ్చే అన్ని రకాల ధనాన్ని, ధనం అంటే డబ్బు ఒకటే కాదండి, ఇక్కడ మహాధనం సంపన్నుడు ఆయన కాబట్టి కనుక అన్ని ధనాలే మనం చెప్పుకుంటున్నాం కదా అష్టలక్ష్ముల గురించి. అలాగే ఇక లక్ష్మీధనుడైనా అన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి కనుక ధన సంపన్నం కనుక ఆయన భగవానుడే అని ఈ నామంలో చెప్పాము అన్నమాట.
ఇంక తర్వాత నామం, తర్వాత శ్లోకం అనిర్విణ్ణ స్తవిష్టో భూ ధర్మయూపో మహామఖ నక్షత్రనేమి నక్షత్రి క్షమ క్షామ సమీహన. అనిర్విణ్ణ అంటే ఆయనకి ఎప్పుడూను నిర్విణ్ణం అంటే కోరికలన్నింటినీ పొందేసి ఉన్నాడు ఆయన. మనకి కోరికల కన్నా ఆయనకు అవేం లేవు, ఆయన అన్నింటికి అతీతుడిగా ఉన్నాడు. ఆయన దగ్గర అన్నీ ఉన్నాయని చెప్పడమే ఇక్కడ నిర్విణ్ణుడు కాదు ఆయన, అనిర్విణ్ణ అంటే ఏ విచారము లేనివాడని మామూలుగా అర్థం. అంటే విరామం లేకుండా ఇన్ని పనులు చేస్తున్నాడు ఆయన. ఎప్పుడు ఆయన కొంచెం కూడా విచారం అనేది ఏం ఉండదు, బాధ అనేది ఏం ఉండదు అనమాట. ఈ సృష్టి చేసిన, స్థితి చేసి నడుపుతున్న, సంహారం చేస్తున్న ఈ జగత్ వ్యాపారం అంతా నిరంతరంగా ఆయన నడుపుతూనే ఉంటాడు. కానీ ఆయన అనిర్విణ్ణ అంటే అక్కడ నిరాశ కానీ దుఃఖం కానీ, తాను చేసే సృష్టి తిరిగి తిరిగి నశించి మరల మళ్ళీ మళ్ళీ ప్రేమతో దాన్ని సృష్టిస్తున్నాడు. అప్పుడు కూడా విచారం అనేది లేదు. ఇదంతా ఒక జగత్ వ్యాపారంగా నిర్వహిస్తున్నాడు కాబట్టి ఆ పరమాత్మ ఈ నామంలో అనిర్విణ్ణుడు అని, అంటే నిర్వేదం లేనివాడు కనుక అలా చెప్పబడ్డాడు. భగవంతుడు వామన రూపంలో అవతరించినప్పుడు ఆయన నిత్య సంతోషిగా ఉండేవాడు. అంటే సుఖదుఖాల చేత బంధింపబడిన నిత్య సంతోషం చెప్పడమే ఈ అనిర్విణ్ణ అనే నామానికి అర్థం అన్నమాట. ఇంకా తర్వాత సవిష్ట అంటే విరాట్ రూపంతో ఉండేవాడు అని అర్థం. స స్థ విష్ట అంటే విరాట్ రూపం అని చెప్తున్నామే మనం, భూమి నుంచి ఆకాశం దాకా అంతా స్థాణువులా ఉన్నాడని, అదే ఇక్కడ విరాట్ రూపం అని చెప్తారు దాన్ని నేను. కాబట్టి ఆ విష్ణు పురాణంలో ఉందిట, తారామయం భగవత సింసుమారాకృతి ప్రభో అని, నక్షత్ర మండలన్న సింసుమార చక్రరూపి అయి ఉన్నాడు ఆయన బలవంతుడై అని చెప్పడం అన్నమాట. ఈ నామం అనేక సార్లు మనం చెప్పుకున్నాం కాబట్టి ఇది ప్రత్యేకంగా ముఖ్యమైన నామం అని కూడా చెప్తారు. బలం కలిగిన వాడంటే బాగా బలిష్ఠుడు, సంపదైన వాడు అని చెప్తూ ఉంటారు. అందరిలోనూ పెద్దవాడు కాబట్టి చిన్నవాడు కూడా అన్నట్టు చెప్తూ ఉంటారు. సర్వ సృష్టికి మొదల చివర ఆయనే కనుక స్థా అంటే ఉండడం అని అర్థం. అన్ని గుణాల్ని కల్పించే ప్రధాన తత్వం ఆయనలో ఉంది కనుక ఆ విష్ణు భగవానుడు స్థవిష్ట అన్నాము చక్కగా చెప్పి, ఇక్కడ స్థా అంటే స్థానము అంటే ఏమిటి స్థానం? ఈ సమస్త సృష్టికి స్థానం ఆకాశతత్వమే కనుక ఆ విశ్వాత్మకుడైన విష్ణువే ఈ స్థితికి కూడా మూలభూతుడై ఉన్నాడు కనుక మళ్ళీ ఆ పరమాకాశ ఆకాశం ఆకాశ స్వరూపుడు అని చెప్పుకోవడం వల్ల ఈ నామానికి అర్థం అన్నమాట. ఏమిటి? స్థవిష్ట అర్థమైంది కనుక ఈ ఈశ్వరుడు సకల జీవుల్లో హృదయాంతవర్తిగా ఉన్నాడని చెప్పి కూడా ఇదివరకు మనకి శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పాడు. ఆ విషయం కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి అది ఒక ఆధారం మనకు చెప్తున్నాం భగవద్గీతలో స్థ విష్ట. తర్వాత భూహు అంతే, ఒకే అక్షరం భూహు అంటే ఇది ఈ పదవిగా అర్థం అంటే అభూహు. ఈ భూహు ఆ కూడా ముందు అనుకుంటే అభూహు అంటే ఇక్కడ భూహు అంటే కలగడం ఏదో ఒకటి, అంటే ఈయన కలగడం అంటే పుట్టడు, అంటే పుట్టుక లేనివాడు. భూవు అన్న పదంతో భూమి రూపుడుగా ఉన్నాడు అని చెప్పారు. కాబట్టి భూ అంటే అభూహు అనమాట, అంటే పుట్టుక లేనివాడు కానీ రూపంగా ఉన్నవాడు, సర్వమునకు ఆధారం అయినవాడు అని చెప్పుకుంటున్నాం కదా. సర్వాధారమై ఉండడం వల్ల ఇక్కడ ఆయన పుట్టుక లేదు, అభూహు అయినా కూడా భూహు అనమాట. ఇక్కడ అంటే ఈ పంచభూతాల్లో మొదటి తత్వం భూహు అని చెప్పబడింది. తర్వాత సమస్త సృష్టికి ఆధారభూతంగా పరమాత్మ ఓం భూహు అని గాయత్రి మంత్రంలో చెప్పుకుంటాం కదా, ఓం భువః అలాగనమాట. ఈ మంత్రం మొదటగా చెప్తాం కనుక దాన్ని ప్రథమ వ్యాహృతిగా విష్ణుదేవుని మొదటి పాదం అని భాగవతంలో చెప్పబడిందండి ఇది. ఇంకా భూతత్వంలో సమస్త భూత సృష్టి భౌతిక ప్రపంచం అంటే మనకు కనపడుతున్నదంతా వ్యాపించి ఉందని మనకు తెలుసు. అదే విష్ణుదేవుని ప్రథమ వ్యాప్తి అనమాట. రెండో నామం ఏమని చెప్తారు? భువహ అని చెప్తారు. ఓం భూహు ఓం భువహ అని చెప్తారు. అంటే రెండో పాదం మనకి ఆ భువహ అనేది రెండో పాదంగా చెప్పుకుంటున్నాం. ఇంకా మూడోది ఓం సువహ అంటాం, అంటే అది మూడో పాదం. ఈ మూడు కలిపి వామనమూర్తి తీసుకున్న మూడు పాదాలు అదే ఈ విశ్వరూపంగా సూచింపబడుతోందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇక్కడ భూ అని చెప్పారు కనుక మొదటిగా మనం చెప్పబడిన ఈ భూలోకం అది అంటే ఏమిటి? ఈ శబ్దం చేత ఈ శరీరాలు ఆ ప్రాణులు జీవించి ఉండే ఈ భూహు అన్నమాట. ఆ ప్రాణానికి ఆ ప్రాణులు అంటే అన్ని జీవులు జీవించి ఉండడానికి అనువైన చోటు కనుక దీన్ని చెప్తున్నాం. కానీ వీటన్నిటికీ మూలాధారం ఎవరు? ఆ పరమాత్మే కదా. అందుకని చెప్పేసి ఆయనే ఈ భూ అని చెప్పడంలో ఆ పరమాత్మ ఒక నామంగా చెప్పారని మనకు అర్థమవుతోంది. తర్వాత ధర్మయూప, యూపస్తంభం పశువుని కట్టినట్టు, అంటే సమస్త ధర్మాలు విష్ణు ఎందే కట్టబడి ఉన్నాయని చెప్తున్నారు. యూపస్తంభం అంటే యజ్ఞాలు చేస్తారు చూసారా, అక్కడ యజ్ఞ పశువు దాన్ని కడతారు అక్కడ, ఆ స్తంభాన్ని యూపస్తంభం అంటూ ఉంటారు. ఈయన ధర్మమనే యూపస్తంభం చెప్తున్నారు ఇక్కడ. ధర్మమే ఒక యూపస్తంభంగా చెప్తున్నారు అక్కడ. ఆ స్తంభానికి బంధించి ఉంటుంది. ఏమిటి ఇక్కడ మనకేం చెప్తున్నాడు ఆయన? ధర్మమే యూపస్తంభంగా ఉన్నవాడు అంటే యజ్ఞం అనగా యజ్ఞం, ఆ యజ్ఞపురుషుడు ఆయన. యజ్ఞానికి కట్టిన పశువు అంటే ఆ పశువుని కట్టే స్తంభం అని చెప్పాను ఇప్పుడు. అంటే మనకి ఇప్పుడు అదే అన్నీ మనం చెప్పుకుంటుంది. ఇప్పుడు మనకి ఎలా ఉంది ఆలయాల్లోనూ ధ్వజస్తంభం అనమాట.
అంటే బలిపీఠం అండి అని అక్కడ బలి వేస్తూ ఉంటారని కొంచెం పట్టుకెళ్ళి వేస్తారు కదా నైవేద్యం పెట్టిన తర్వాత. కాబట్టి దానికి అది ఆధారం అయి ఉంటుంది. ఆ దేవాలయానికి అది ఆధారం, ఆ ధ్వజస్తంభం ఆధారంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ దేవాలయ స్వరూపమైన ఈ శరీరం అనుకుందాం, దీనికి ఆధారం ఏది? దీనికి స్తంభం ఉండాలి కదా. మన వెన్నెముకే దానికి స్తంభం, అదే ధ్వజస్తంభంలా ఉంది. ఆ వెన్నెముక లేకపోతే మన శరీరం నిలబడదు, తల నిలబడదు, ఏదీ నిలబడదు. కాబట్టి కడుపులో జఠరాగ్ని ఉందని చెప్పుకున్నాం కదా, కాబట్టి ఆ జఠరాగ్నికి ఆకలి తీర్చుకుంటున్నాం, ఆకలి తీర్చడానికి వేస్తున్నాం కదా లోపలికి ఆహారం, అదే బలిపీఠం. ఇప్పుడు ప్రాణుల్ని లోపలికి ఆహుతులుగా వేస్తున్నాం, అన్నంతో తృప్తి పడుతున్నాయి. ఆ భూతాలే మనలో ఉండే పంచభూతాలు, ఈ అదే శరీరం ఆలయం, ఆ భూత కట్టే ఆ స్తంభమే మన వెన్నెముక అని చెప్పుకోవడం కూడా ఇందులో అర్థం అండి. ఆ ధర్మానికి కట్టుబడి ఉన్న ఆ యూపము అని మన శరీరాన్ని కూడా దానికి తగ్గట్టుగా ఒక అర్థం మనం వివరించుకున్నాం. కాబట్టి ఇక్కడ ఇప్పుడు ప్రాణాలని ధరించేది ఈ శరీరం కదండి. ప్రాణాలు ఎక్కడున్నాయి? ఈ శరీరంలో ఉన్నాయి. ఈ ధర్మ సంస్థాపనకు ఆ యూపస్తంభం వంటి వాడు పరమాత్మ విష్ణు భగవానుడు అని చెప్పుకున్నాం ముందు. ఆ ధర్మయూపం అని చెప్పడం వల్ల అక్కడ గూఢార్థం ఏమిటంటే, ఈ బాహ్యార్థంలో ఆ యజ్ఞ పురుషుడు ఆ యజ్ఞానికి మూలమైన యూపస్తంభం లాంటి వాడని చెప్పి ధర్మయూప అని చెప్పుకుంటున్నాం కనుక ఈ నామానికి అది చక్కగా సరిపోతుందన్నమాట. మనం అందరం ఆయన ధర్మయూపానికి కట్టుబడి ఉన్నాం ఈ జీవులన్నీ కూడా అని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ శరీరంగా చెప్పుకున్నట్టు వెన్నెముక చెప్పిన ఆయన అంతకి ధర్మయూప అని చెప్పబడ్డాడు ఈ నామంలో. ఆ తర్వాత మహామఖ అంటే ఎవని అంద ఇవన్నీ ఏమిటి, అనేక విధములైన యజ్ఞాలు అవన్నీ కూడా చక్కగా గొప్పవి, అవి చాలా మనకు సుఖాన్ని ఇస్తూ ఉంటాయి. అలాంటి సుఖం ఇచ్చేవాడు ఎవరంటే ఇక్కడ మహామఖ, ఆయన మఖామఖుడు ఆ పరమాత్మ. అంటే ఆ యజ్ఞానికి తానే అవయవాలుగా ఉన్నాడు. ఆ యజ్ఞంలో ఎన్ని ఉన్నా ఆయన యొక్క అవయవాలే అవి. అంటే ఇక్కడ మఖ అని చెప్పవడం దాన్ని యజ్ఞం అంటాం. మహామఖ అన్నారు ఇక్కడ. అందువల్ల ఇక్కడ నక్షత్రం, సంవత్సరాలు, కాలచక్రం అని చెప్పుకుంటున్నాం కదా. ఆ పరమాత్మ యొక్క అదంతా యజ్ఞస్వరూపం అని చెప్పుకుంటున్నాం కదా. అక్కడ యజ్ఞ సంవత్సర, యజ్ఞం అనగా సంవత్సరం, సంవత్సరం అంటే ఆ నక్షత్రాలు, రూపం, రాశిచక్రం అవన్నీ కూడా అందులోనే ఉంటాయి. చంద్రుడు, సూర్యుడు, అగ్ని నక్షత్రం ఇవన్నీ కూడా ఆయనకి ఉంది అని చెప్పుకుంటున్నాం కదా జ్యోతిషపరంగా చెప్పినప్పుడు. అవన్నీ కూడా ఇక్కడ మనం మహామఖ యజ్ఞపురుషుడైన ఆ యజ్ఞవరాహుని యొక్క యజ్ఞమయ స్వరూపం గురించి చెప్పడమే ఇక్కడ మహామఖ అని చెప్పడం. ఇంకా నక్షత్రనేమి అంటే నక్షత్రం ఏమైనా ఇందాక చెప్పాం కదా, శింసుమార చక్రం నక్షత్రాల మండలంలో కనిపిస్తూ ఉంటుంది. అది ఆ ఒక ఇరుసులాగా ఉంటుంది. అది చక్రాన్ని తన చుట్టూ తను తిప్పుకుంటున్న ఈ శ్రీ మహావిష్ణువే అని చెప్పడమే ఇక్కడ నక్షత్రనేమిహి అంటే ఆ జ్యోతిష్ చక్రాన్ని కూడా తానే ప్రవర్తింప చేస్తున్నాడు, తానే తిప్పుతున్నాడు అన్న అర్థం అనమాట. నేమి అంటే తిప్పేవాడు, నడిపేవాడు, నేత, ఇలాగ రకాలుగా దీనికి అలాంటి అర్థమే. అది నేమి అంటే చక్కగా ఆ చక్రం యొక్క చట్రంలో అంచునే తూర్పున ఉదయించి పడమన అస్తమిస్తున్నాడు సూర్యుడు. అలాగే అందులోనే దానివల్లే రాత్రి పగలు ఏర్పడుతున్నాయి, నక్షత్రాలు ఏర్పడుతున్నాయి, ఆ కాలచక్రమే ఏర్పడుతోంది ఈ విష్ణుదేవుని వల్ల. కాబట్టి ఇక్కడ నక్షత్రనేమి అని చెప్పేసి ఈ నామంలో చెప్తున్నారు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత నామం నక్షత్రి. అక్కడ మనం చంద్రుడు ఒక నక్షత్రం అని చెప్పుకుంటూ ఉంటాం ఒకసారి. ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటాం? చంద్రరూపమైన నక్షత్రంగా ఉన్నాడు అంటే నక్షత్రం అస్మిన్ అస్థితి నక్షత్రి, నక్షత్ర స్వరూపంగా ఉన్నాడు అని చెప్పడం అనమాట ఈ నామానికి అర్థం. అంటే క్షతి అంటే నక్షత్రం అన్న కదా, క్షతి అంటే నశించడం అని అర్థం ఉందండి. అంటే అంటే క్షతము అంటే ఇట్లు ఆ మూడు కాలాల్లో కూడా ఎప్పుడు నశించనిది, ఎప్పుడు దెబ్బతిందది, అందుకని ఆ నక్షత్రి అనబడ్డాడు ఇక్కడ. అంటే ఎప్పుడు నాశనము లేదు, వృద్ధత్వము లేదు, అలాగే ఎప్పుడూ కూడా యవ్వన పురుషుడిలాగే ఉంటాడు ఆ కాలపురుషుడు. కనుక ఈ నామానికి నక్షత్ర స్వరూపి అయినటువంటి నక్షత్రి అని చెప్పారనమాట పరమాత్మని. తర్వాత క్షమ అంటే క్షమించేవాడు, సకల కార్య సమర్థుడు, కష్టములను ఓర్చుకుని మనం క్షమిస్తూ ఉంటాడు కాబట్టి క్షమాగుణం కలిగిన వాడికి క్షమ అని చెప్పబడ్డాడు. కాబట్టి అంటే క్షమ అంటే ఓర్పే కదండి. మరి ఓర్మితో ఆ భూమితో సమానమైన వాడు, అంత క్షమాగుణం ఉందని ఆ రామాయణంలో శ్రీరామచంద్రమూర్తిని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ క్షమ అంటే చక్కటి ఓర్పు కలిగిన వాడు, క్షమాగుణం కలిగిన వాడు కనుక క్షమ అని చెప్పారు. తర్వాత నామం క్షామ అంటే క్షామం అంటే చక్కగా స్వరం అంటే సకల భూతాలు ఎందు కూడా సుస్వర రూపంలో ఉండేవాడని ఒక అర్థం ఉందండి. అంటే ప్రళయ సమయంలోనూ ఈ నక్షత్ర అంతరాల్లో కొరత పడినవాడు అని అర్థం వస్తుంది. అంటే ఏంటి, సృష్టి మొదట్లో ఆదిలో కోరబడేవాడు, ప్రార్థింపబడేవాడు కనుక క్షామ. సృష్టి మొదట్లో మనం ఆయన్ని కోరబడుతున్నాం, కోరుకుంటున్నాం, అలా ప్రార్థిస్తున్నాం కనుక దీనికి క్షామ అని చెప్పబడ్డారు ఆయన. సమీహన తర్వాత నామం అండి. సృష్టి మొదలు కార్యాలన్నీ చక్కగా వర్తింపజేస్తున్నాడు, ప్రవర్తిస్తున్నాడు అందులో తాను. కాబట్టి మళ్ళీ ప్రళయకాలం అందు జరిగే ఆ జరుగు సృష్టిలో అందరూ సదా ఆ అధికారాలతో నియమిస్తున్నాడు. ఎప్పుడు ఆ సృష్టి జరిగినంతసేపు ప్రళయాంతరం దాకా అనమాట. ఆ ప్రళయం ఇంకా రాకముందు అనమాట. ఆ సృష్టి ప్రారంభంలో సహాయం కోరబడి పిలువబడినవాడు ఇందాక చెప్పుకున్నాం మనం. కాబట్టి చక్కగా సమ్యక్ ఈహన అంటే బాగా కోరబడినవాడు, బాగా మనందరితో ప్రార్థింపబడినవాడు. కాబట్టి సమీహన చక్కగా ఈ సృష్టి కార్యాలందు చక్కగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఆయన సృష్టిని నడుపుతూ మనందరం కోరుకున్నట్లు మనకు అన్నీ ఇస్తున్నాడు అనే అర్థం కూడా ఈ నామంలో ఉందండి. తర్వాత సర్వం కృష్ణార్పణం.